సప్త మోక్ష క్షేత్రములు. అయోధ్య మృదురామాయ కాశీ కాంచీ అవంతిక పూరీ ద్వారావతీ చైవ సప్తైతే మోక్షదాయకాః. అయోధ్య, మధుర, హరిద్వారం, కాశీ, కంచి, ఉజ్జయిని, ద్వారక ఇవి ఏడు మోక్షక్షేత్రాలు. వీటిని దర్శించిన తలుచుకున్నా కూడా మంచిదే. అయోధ్య, దీనిని సాకేతపురం అని కూడా అంటారు. శ్రీ మహావిష్ణువు శ్రీరాముడుగా అవతరించిన ప్రదేశం. సరయూ నది తీరములో ఉన్నది. శ్రీరాముడు ఇక్కడ నుండే పాలన చేశారు. సరయూ నది తీరంలో ఉన్నది. అయోధ్య ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఫైజాబాద్ జిల్లాలో ఉన్నది. మధుర ద్వాపరయుగం వాసుదేవుడు పుట్టిన చోట మధుర. మధురను దర్శించిన వారు బృందావనం కూడా దర్శిస్తారు. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నది. కాశీ ప్రాచీన భారతీయ నగరాలలో కాశీ మొదటిది. అన్నపూర్ణ విశాలాక్షి సమేతుడైన విశ్వనాథుడు ఇక్కడ దర్శనమిస్తారు. గంగా తీరాన ఉన్నది. కాశీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నది. కంచి ఆదిశంకరుల మఠమైన కంచి కామకోటి మఠం ఇక్కడ ఉన్నది. ఇదివరకే ఒకసారి ఈ కంచి గురించి చెప్పడం జరిగినది. అవంతిక అవంతికను ఉజ్జయినిగా పేర్కొంటూ ఉన్నారు. అంధకాసురుని సంహారం కోసం కాళీ సమేతుడై మహాకాళుడు ఆవిర్భవించారు. క్షిప్రా నది ఒడ్డున ఉన్నది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో అవంతిక ఉన్నది. పూరి హరిద్వార్ శ్రీకృష్ణ జనన సమయానికే యశోదాదేవి గర్భాన మాయ పుట్టినది. వసుదేవుని వెంట మధురకు వచ్చి కంసుడు చంపటానికి గాలిలోకి పైకి ఎత్తగా అదృశ్యమయ్యను. హరిద్వార్ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్నది. ద్వారక అనేక ద్వారములు కలిగిన నగరం కనుక ద్వారకా నగరము అయినది. ద్వారక గుజరాత్ రాష్ట్రంలో ఉన్నది. శ్రీకృష్ణుని నిర్మించిన నగరం ద్వారకలో మునిగినవి. ఇవి ఏడు పుణ్యక్షేత్రాలుగా చెప్పబడినవి.